పాకిస్తాన్ కు ప్రస్తుతం గడ్డు కాలం నడుస్తుంది. నిధులు లేక ఆ దేశం అల్లాడిపోతుంది. ఈ క్రమంలోనే ఆ దేశం టర్కీ చేపడుతున్న అనేక పెద్ద ప్రాజెక్టులు నిలిచిపోయాయి. పాకిస్తాన్ ప్రధాని షెహబాజ్ షరీఫ్ టర్కీ అధ్యక్షుడు ఎర్డోగన్ కు రాసిన రహస్య లేఖలో ఇది బయటపడింది. ఇందులో పాక్ ఆర్థిక వ్యవస్థ దుస్థితి గురించి ఆయన వివరించారు. నావికాదళ యుద్ధ నౌక ప్రాజెక్ట్ మిల్గెమ్ నిధులు లేక ఆగిపోయిందని తెలిపారు. అలాగే మిల్ డెన్ జలాంతర్గామి ప్రాజెక్ట్ కూడా నిలిచిపోయిందని చెప్పారు. అలాగే బకాయి చెల్లింపులు ఇరవై మూడు ఏళ్లు వాయిదా వేయాలని టర్కీని అభ్యర్థించారు. పాక్ లో అలా అర్ధాంతరంగా ప్రాజెక్టులు నిలిచిపోవడం ప్రాధాన్యం సంతరించుకుంది. గత కొన్నేళ్లుగా పాకిస్తాన్ టర్కీ మధ్య సంబంధాలు మెరుగుపడ్డాయి. పాక్ వైమానిక దళంతో కలిసి ఆ దేశంలో ఓ పెద్ద ఆయుధ తయారీ కర్మాగారాన్ని ఏర్పాటు చేసేందుకు టర్కీ సన్నాహాలు చేస్తున్నట్టు నిఘా వేదికలో వెల్లడైంది. ఇప్పటికే ఫ్యాక్టరీ ఏర్పాటు చేయబోయే స్థలం గ్రౌండ్ సర్వే పూర్తయింది. అలాగే ప్రాజెక్ట్ ఇక్బాల్ అనే కోడ్ పేరుతో పాకిస్తాన్ కోసం హై ఆప్టికల్ శాటిలైట్ కెమెరాను టర్కీ అభివృద్ధి చేయనుంది. ఈ ప్రాజెక్ట్ కు క్లిష్టమైన డిజైన్ సమీక్ష దశకు కూడా చేరుకుంది. కానీ ప్రస్తుత పరిస్థితి వల్ల ఇది పెండింగ్ లో ఉంది. టర్కీకి చెందిన బేకర్ ఆయుధ తయారీ సంస్థలో ప్రాణాంతకరమైన టీబీ వన్, టీబీ టూ డ్రోన్లు ఉన్నాయి. పాక్ కూడా ఈ డ్రోన్లను టర్కీ నుంచి కొనుగోలు చేసింది. పాక్ లో ఏర్పాటు చేసేందుకు సిద్ధమవుతున్న ఫ్యాక్టరీలో వాళ్ళ ఉత్పత్తులు డిజైన్ చేయనున్నారు. అలాగే అన్ని రకాల ఇంజనీరింగ్ ఉత్పత్తులు, యంత్రాలు, పరికరాలను తయారు చేయనున్నారు. టర్కీ నుండి డ్రోన్లను కొనుగోలు చేసిన తర్వాత పాకిస్తాన్ తమ వైమానిక దళ అధికారులకు టర్కీలో శిక్షణ ఇవ్వడం ప్రారంభించింది. టీబీ టూ డ్రోన్ ను ఆపరేట్ చేయడానికి మొదటి బ్యాచ్ లో ఆరు మంది పాకిస్తాన్ వైమానిక దళ అధికారులకు శిక్షణ ఇచ్చారు. అలాగే మరో పన్నెండు మంది పాకిస్తాన్ వైమానిక దళ అధికారులకు ఆకిన్సీ డ్రోన్ ను ఆపరేట్ చేసే ట్రైనింగ్ గా అందించారు. అకిన్సీ అనేది టర్కీకి చెందిన కొత్త సాయుధ డ్రోన్. ఈ డ్రోన్ ను విక్రయించిన మొదటి దేశం పాకిస్తానే. రిపోర్ట్ ప్రకారం రెండు వేల ఇరవై మూడులో పాకిస్తాన్ ఆరు నుండి ఏడు డ్రోన్లు డెలివరీ అయ్యాయి. రెండు వేల ఇరవై రెండులో పాకిస్తాన్ టర్కీ నుంచి టీబీ టూ అకిన్సీ డ్రోన్లు కొనుగోలు చేయడానికి ఒప్పందం కుదుర్చుకుంది.